పార్టీని డెవలప్ చేస్తామని జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. కానీ ఎప్పటికప్పుడు ఈ ప్రతిపాదన మాటలకే పరిమితం అవుతూ ఉంది. అయితే క్షేత్రస్థాయి యువత పెద్ద ఎత్తున ఈ పార్టీ వైపు మొగ్గు చూపుతుండటం, పార్టీలో చేరేందుకు ఉత్సాహంగా ముందుకు అడుగులు వేయటం వంటివి తాజాగా మరోసారి వెలుగుకొచ్చింది. కొన్ని ఆన్లైన్ మాధ్యమాలు రాష్ట్ర వ్యాప్తంగా జల్లెడబట్టినప్పుడు యువత రాజకీయాల్లోకి రావాలని ఉత్సాహం చూపించారు. అంతేకాదు, ఎక్కువ మంది జనసేన వైపు మొగ్గు చూపడం గమనార్హం. అయితే వీరిలో మెగా అభిమానులు మాత్రమే ఉన్నారనుకుంటే పొరపాటే. అభిమానానికి భిన్నంగా తటస్థ యువత కూడా జనసేన వైపు మొగ్గు చూపించారు. రాజకీయాల్లోకి రావాలని అనుకుంటే మీరు ఏ పార్టీకి మొగ్గు చూపుతారంటే మెజార్టీ యువత జనసేన ఎంచుకున్నారు. సెకండ్ ప్లేస్లో టీడీపీ ఉంది. దీనికి కూడా కారణం చెప్పుకొచ్చారు. జనసేనలో మరింతగా ఎదిగే అవకాశం ఉందన్నది వారి వాదన. అంతేకాదు, భవిష్యత్తు వ్యూహాత్మకంగా సాగాలంటే జనసేన తరపున పనిచేయాలన్న భావన అనంతపురం, కర్నూలు యువత ఎక్కువగా చెప్తున్నారు. ఇక ఉభయ గోదావరి జిల్లాలో యువత రాజకీయాలపై ఆసక్తి చూపించినా నేరుగా పార్టీలో చేరకుండా ఇండిపెండెంట్గా రాజకీయాలు చేసేందుకు, అంటే సోషల్ మీడియాలో విశ్లేషణ చేసేందుకు సిద్ధమయ్యారంట. ఇక రాజకీయాల ద్వారా ఆదాయం వస్తుందనే ప్రశ్నకు చాలా మౌనం వహించారు. వాస్తవానికి రాజకీయాల్లో వచ్చాక వెంటనే ఆదాయం రాదు. ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిస్తే ఆదాయం ఉంటుంది. ఈ విషయంలో యువత క్లారిటీగా ఉంది. అయితే మొత్తం రాష్ట్రంలో అరవై శాతం మంది జనసేన వైపు మొగ్గు చూపుతున్నారు. ఇక పార్టీ పరంగా చూస్తే ఎప్పటికప్పుడు యువతకు శిక్షణ ఇస్తామని చెబుతున్నా దీన్ని ఆ పార్టీ పెద్దగా అమలు చేయటం లేదు. గత నెలలో సేనతో నిర్వహించిన సమావేశంలో కూడా యువతను ప్రోత్సహిస్తామని, షణ్ముఖ వ్యూహం రచిస్తామని పవన్ కళ్యాణ్ చెప్పారు. తర్వాత మళ్ళీ ఆ ప్రతిపాదన ఎక్కడా పుంజుకోలేదు. మొత్తంగా చూస్తే పవన్ ఊ అంటే సై అనేందుకు సైన్యంలో చేరేందుకు యువత రెడీ. ఇక ఆలస్యం పవన్ కళ్యాణ్దే.